ఒక ఊర్లో ఒక ఫ్యాక్టరీ ఉండేది. అందులో surprise eggs తయారు చేసేవారు. అన్ని surprise eggs లోనూ పిల్లలకి నచ్చిన బొమ్మల చాక్లెట్లన్నీ నింపేవారు. అక్కడున్న పనివాళ్లందరూ చాలా కష్టపడి eggs ని తయారు చేసేవారు. ఆ eggs అన్ని తయారైన తర్వాత ఒక మిషన్ ర్యాప్ చేసి రిబ్బన్ వేస్తుంది. ఆ ఫ్యాక్టరీలోని పనివాడు ఆ ఎగ్స్లన్నీ స్టోర్ రూంలో పేర్చుతాడు. ఇంకొక పనివారు వాటిని లెక్క పెడతారు. కాని ఒకరోజు పనివారు స్టోర్ రూమ్కొచ్చి చూసినప్పుడు అక్కడ ఒక్క eggs కూడా లేదు. వాళ్ళు వెంటనే అక్కడున్న అలారాంని మోగించారు. వెంటనే పనివాళ్లందరూ వచ్చి మేనేజర్ని కలిశారు. గుడ్ల గురించి తెలిసిన మేనేజర్ చాలా దిగులు పడ్డారు. వెంటనే ఆయన చూచూ టీవీ పోలీసులకి ఫోన్ చేశారు. మేమందరం police, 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 మేమందరం police. చీఫ్ చూచూ మరియు ఆఫీసర్స్ చీకు, చీకా మరియు చాచా వెంటనే ఆ ఫ్యాక్టరీకి వచ్చారు. సెక్యూరిటీ గార్డ్స్ అందరితోనూ మాట్లాడారు. వాళ్ళందరూ స్టోర్ రూమ్ ని కూడా చెక్ చేశారు. చీఫ్ చూచూ సెక్యూరిటీ కెమెరాని గమనించింది. పోలీస్ టీం అందరూ రికార్డ్ అయిన అన్ని వీడియోని చూశారు. కొందరు దొంగలు ఫ్యాక్టరీలోకి రావడం ఆ వీడియోలో రికార్డ్ అయింది. ఆ సమయంలో గార్డ్స్ నిద్రపోయారు. ఇది ఒక నలుగురు దొంగల గ్యాంగ్. వాళ్లే గిల్లి, సిల్లి, జానీ మరియు కానీ. వీళ్ళెప్పుడూ ఈ ఊర్లో ఉన్న జనాల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటారు. దొంగలు స్టోర్ రూంలోకి చొరబడ్డారు. వాళ్ళు eggs ని ట్రక్లోకి తీసుకువెళ్లారు.
పోలీస్ టీం మేనేజర్ని కలిసింది. వాళ్ళు దొంగల్ని పట్టుకోవడానికి ఒక మంచి సీక్రెట్ ప్లాన్ని వేశారు. చీఫ్ చూచూ ఒక జెయింట్ సర్ప్రైజ్ ఎగ్లో దాక్కుంది. ఆఫీసర్స్ చీకా, చీకు మరియు చాచా మిగతా ఎగ్స్లో దాక్కున్నారు. ఆ ఫ్యాక్టరీలో పనిచేసే అతను జెయింట్ eggs అన్నిటినీ స్టోర్ రూంలో పెట్టారు. అదే రోజు రాత్రి దొంగలు ఫ్యాక్టరీలోకి మళ్లీ చొరబడ్డారు. వాళ్ళు స్టోర్ రూంలోకి చొరబడ్డాక ఆ జెయింట్ సర్ప్రైజ్ eggs ని చూశారు. గిల్లీ మరియు కానీ అనే ఇద్దరు దొంగలు ఆ జెయింట్ eggs ని ట్రక్లో పెట్టి తీసుకువెళ్లారు. గిల్లీ మరియు కానీ ఆ eggs ని వాళ్ల రహస్య స్థావరానికి తీసుకువెళ్లారు. వారి స్నేహితులకి వాటిని చూపించారు. దొంగలందరూ ఆ జెయింట్ eggs ని ట్రక్ నుంచి కిందకి దింపారు. ఉన్నట్టుండి ఆ eggs అన్నీ కదలడం మొదలయ్యాయి. దొంగలు భయపడి పరిగెత్తుకెళ్లి దాక్కున్నారు. ఆ తర్వాత చీఫ్ చూచూ మరియు ఆఫీసర్స్ eggs నుంచి బయటికొచ్చారు. దొంగలందరూ భయపడి పరిగెత్తడం మొదలుపెట్టారు. ఆఫీసర్ చీకా మరియు చీఫ్ చూచూ ఎగిరి దూకి కానీ మరియు గిల్లీని పట్టుకున్నారు. మిగిలిన దొంగలు ఆఫీసర్స్ చీకు మరియు చాచాని భయపెట్టారు. సరిగ్గా అదే సమయంలో ఇంకొక సర్ప్రైజ్ ఎగ్స్ తెరుచుకుంది. దాని లోపల డిటెక్టివ్ స్నార్ల్ పోలీస్ డాగ్ ఉంది. దొంగలందరినీ పట్టుకున్నారు. చూచూ టీవీ పోలీసులకి ధన్యవాదాలు.
మేమందరం పోలీస్, మేమందరం పోలీస్, మేమందరం పోలీస్, మేమందరం పోలీస్.